అరే నాని, ఈ కొడుకులకి ఏమైందిరా ఇట్లా చేస్తున్నారు? ఇద్దరు చిచ్చరగాలు కలిస్తే ఎట్లుంటుందో చూడు ఇప్పుడు. ఒక మనిషి మార్పుకి కారణమైన ఆ చెడుకు పని ఈ సమాజానికి తెలియాలి చిలాన్ గారు.
అయ్యో నా వల్ల కాదు మణిగారు, మీతో నేను వెళ్ళిపోతాను.
ఆగండి చిలాన్ గారు, వెళ్ళొద్దు. ఆగురా రే.
మరి నేను వదిలేటట్లు లేవరా, ఏంద్రా చెప్పరా నీ బాధ ఇంతకీ?
నా బాధ ఏంలే, నువ్వేం చేసినావని ఇంతకీ?
ఏం లేదు, మా డాడీ నేను స్టేటస్ పెట్టింది చూసి కొట్టి ఇంట్లో పోకుండా పెట్టాడు నాయన.
ఏం స్టేటస్ పెట్టినావు
మంచి మోటివేషన్ ఉంటుందని,
అని?
న్యూ ఇయర్ నుంచి అన్న చేంజ్ చేద్దామని, వదిలేసిన పిల్ల గురించి ఏం బాధపడతావు బ్రో, ఇంట్లో ఉన్న అమ్మ నాన్న గురించి బాధపడని ఒక మోటివేషనల్ వీడియో పెట్టినారా. దాన్ని చూసి ఏమో పుట్టు పుట్టు కొట్టిండ్రా నాన్న, ఏ పిల్లని వదిలేసినావు, ఏ పిల్ల దగ్గరికి పోయినావు అని.
నీ అవ్వ, నీ స్టేటస్ మీ అయ్యకోకున్నట్టు పెట్టొచ్చు కదరా.
నాకేం తెలుసుబే, మా అయ్య చూసి కూడా అరే మా వాడు మారిండు, మంచిగా పద్ధతి మీద ఉంటాడేమో అనుకుంటాడు అనుకుంటే అంతా ఉల్టైందిరా నాన్న.
ఇంకా నువ్వు ఆ స్టేటస్లు పెట్టి అలవాటు మానుకోవారా, చిన్నప్పటికేం చింతేనారా నువ్వు? అరే నాని, ఇడు చిన్నప్పుడు ఏం చేసిండో తెలుసారా నీకు? చెప్తా కర్రా. ఏం చేసిండ్రా?
అరే నువ్వు లేనిపోయి మళ్ళీ చెప్పకరే నా మీద.
ఈడు చిన్నప్పుడు ఇలా డాడీ సెల్లు తీసుకొని కుక్కలు చేసుకుంటుంటే వీడియో తీసి ఇలా డాడీ ఫోన్లో స్టేటస్ పెట్టిండ్రా ఈడు చిన్నప్పుడు. అది వీళ్ళ డాడీ కొలీగ్స్ అందరు చూసి ఏం స్టేటస్ పెట్టినా ఏం స్టేటస్ పెట్టినా అని వీళ్ళ డాడీని ఆ రోజు అంతా ఫుల్ సతాయించిండ్రా బాబు. ఎవరు పెట్టిండ్రో తెలియక వీళ్ళ డాడీ పిచ్చోడు అయింది ఆ రోజు. వీడు ఆ రోజు నైట్ మొత్తం కనబడకుండా వీళ్ళ ఇంట్లోకి ఇంటికే వెళ్ళాడు రెండు రోజులు వీడు. అవునా?
అయినా ఈడేం తక్కువ కాలేరా, ఈడు పెద్ద చిచ్చోరగాడే ఈడు. ఇటు చిన్నప్పుడు చేసిన చెప్తే ఇప్పుడు గలీజ్గా ఉంటుంది ఇక్కడ.
నేనేం చేసినావే?
గుర్తులేదా ఏం చేసినా చెప్పాలా? నువ్వు మీ డాడీకే ఫోన్ చేసి వేరే సెల్ నుంచి మీ డాడీని బ్లాక్మెయిల్ చేయలేదా డబ్బుల కోసం, మీ డాడీ వేరే ఆంటీని చూస్తున్నాడు, ఇది మీ మమ్మీకి చెప్తా అని.
అది ఎప్పుడో చిన్నప్పుడు రా.
మరి ఇది చిన్నప్పుడే. ఇడంతా కంజూస్ గాడు తెలుసారా నేను ఈడు. నేను బర్త్డే రోజు దావత్ అడిగితే ఇలా అందరిని అందరినీ కళ్ళు దుఃఖం పోయి కళ్ళు తాగిపించి వచ్చిండ్రా ఈడు. ఇంకా నీకు కూడా తెలుసు, ఇంటికి ఎవరైనా చుట్టాలు వాళ్ళ పిల్లలు వస్తే ఒక రోజు ఉండనియరా, పిల్లలను బయటికి షాపు దొరికిపోయినట్టు దొరికిపోయి వాళ్ళని బెదిరిపించి మళ్ళీ రాత్రి వరకు ఉండనీయకుండా నా కొడుకు ఎవరు ఇంటికి రానిచ్చేటాడు కదరా ఈడు. ఈడే పెద్ద లంగ కొడుకు మళ్ళీ నాకు చెప్తున్నాడు చూడు.
ఆ సర్లేవే, విడిచిపెట్టేవాడిని. ఇప్పుడు మేము టూర్ పోతున్నాం, వస్తున్నావు లేదా?
ఏం టూరు, ఎక్కడ టూరు, ఎవరెవరు పోతున్నారు, ఎడుకోతుండ్రు?
చెప్తా కానీ నువ్వైతే పైసలు సెట్ చేయి ఫస్ట్ ఇప్పుడు.
సరేలే.